ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి మే నాలుగవ తేదీ వరకు గల వారపలాలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కల్పిస్తున్నా మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు అతిగా తినడం మరియు తరచుగా ఆహారపు అలవాట్లు కొన్ని సమస్యలు కలిగిస్తాయి కాబట్టి మీరు ఈ అలవాటుని ని మెరుగుపరచుకోవడం మంచిది అలాగే మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మీరు సాధారణ వ్యాయామాన్ని కూడా ఆశ్రయించవచ్చు వారం ప్రారంభం చాలా బాగుంటుంది మీరు మీ వ్యాపారంలో మీ ప్రత్యర్థులకు మంచి పోటీనిస్తారు మీరు కొన్ని ఉన్నత సంస్థల నుండి గౌరవాన్ని పొందవచ్చు విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకి మంచి అవకాశాలు లభిస్తాయి విద్యార్థులు ఉన్నత స్థానం కోసం ఏదైనా పోటీ పరీక్షల్లో విజయం సాధించవచ్చు వ్యక్తిగత సంబంధాలు తొలగిపోతాయి మీ మనసులో కొత్త ఆలోచనలు పుడతాయి ఉద్యోగంలో మార్పులకి బలమైన అవకాశం ఉంది కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు చాలా బాగుంటాయి ఆదివారం నుండి బుధవారం వరకు ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది ఇక గురువారం వివాహ సంబంధాలు సమస్యలు ఉండవచ్చు ఇతరులకి సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మీరు మీకే హాని కలిగించవచ్చు మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు పెరుగుతాయి మీ జీవన శైలి చాలా చురుగ్గా ఉండాలి శుక్రుడు మేషరాశిలో ప్రవేశించడం వల్ల ఆత్మీయులతో సమన్వయ లోపం ఏర్పడవచ్చు వారాంతంలో మీరు చాలా కలత చెందుతారు ప్రజలు మీ గురించి తప్పుడు అంచనాలు వేయవచ్చు దీని వల్ల మీ ప్రతిష్ట దెబ్బతినే అవకాశం ఉంది ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు సార్లు జపించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఒకటి మూడు తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన ఆసక్తిలో బాగుంది